भाई सोशल वर्कर मलकपेट। देखिए भाई, यहाँ पर मलकाल 2 के अंदर phase 1, phase 2, phase 2 का क्लियर हो गया। फेज़ 1 का अब आज जो ना क्लियर होने वाला है बल्कि मालूम है। और वहाँ के एडमिन्स लोकल जो 2 साल 3 साल से जो फिरे थे, आज उनकी जो ना मुँह ज़बानी सुनेंगे। फिर सर।
నమస్తే సార్, నా పేరు మురళి అండి. మేము మహంకాళి 1 డబుల్ బెడ్రూమ్ గురించి ఇక్కడికి వచ్చాము. మాకు గత 2.5 సంవత్సరాల క్రితం మాకు గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ కేటాయించారు. కానీ గ్రామస్తులు అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు కేసు వేయటం వల్ల గత 2 సంవత్సరాల నుంచి కోర్టులో పెండింగ్లో ఉంది. ఈ మధ్యనే ఒక 3 నెలల క్రితం కోర్టు కూడా క్లియరెన్స్ ఇచ్చింది. మా ఇల్లు మాకు ఇచ్చామని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అయితే ఈ మధ్య కాలంలో మాకు ప్రజావాణిలో ఉన్నటువంటి దివ్య మేడం గారి దగ్గరికి చాలాసార్లు మేము వెళ్ళటం జరిగింది. దివ్య మేడం గారు మాకు చాలా సహాయం చేశారు. అందరి ఆఫీసర్లతోటి మినిస్టర్లతోటి కూడా మాతో మాట్లాడించారు. దివ్య మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాకేష్ సారు కూడా సహాయం చేశారు, జగన్ సారు. అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి గౌతమ్ సారు మాకు చాలా సహాయం చేశారు. అలాగే అశోక్ సారు, బలరాం సారు, అలాగే నాయక్ సారు, వీళ్ళందరూ మాకు చాలా సహాయం చేశారు. మా యొక్క సమస్యను త్వరగా పరిష్కారం అవటానికి వాళ్ళు మాకు ఎంతో సహాయం చేశారు. ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం ఏంటంటే పీడీ సార్ శ్యామలా నాయక్ గారు మాకు నిన్న ఫోన్ చేసి చెప్పారు, ఈరోజు ఇక్కడ 10-15 మందికి మినిస్టర్ గారి ద్వారాగా పట్టాలు ఇస్తారు, మీరు అక్కడికి రండి అని చెప్పి మాకు చెప్తే మేము ఈరోజు వచ్చాము ఇక్కడికి. మినిస్టర్ శ్రీధర్ గారితో వాళ్ళ శ్రీధర్ గారి చేతుల మీద, మినిస్టర్ గారి చేతుల మీదుగా మాకు కొంతమందికి పట్టాలు ఈరోజు ఇచ్చి మిగిలిన వారికి ఆర్డీఓ గారి ద్వారాగా రేపు కానీ ఎల్లుండి కానీ మిగిలిన వారి అందరికీ కూడా పట్టాలు ఇస్తారని చెప్పి పీడీ గారు తెలియజేశారు మాకు. అందు నిమిత్తమే మేమందరం ఇక్కడికి వచ్చాము. ఈ రేవంత్ రెడ్డి సార్కి చాలా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి కూడా మేమంతా మా మహంకాళి 1 తరపు నుంచి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
అదే.
రంజిత, మహమ్మద్ అబ్దుల్, వాదులూరి వాణి. అచ్చా, ఇక రానులు చేతెత్తండి. ఎవరికైతే ఇక్కడ ఉన్నారు కానీ కాగితంలో పేర్లో లేని వాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళ పేరు రాసుకో. కూర్చోండి. పీడి వచ్చింది సార్. అందరికి నమస్కారాలు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారైన శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, హౌసింగ్ మినిస్టర్ గారి కోఆర్డినేషన్ కోఆపరేషన్తో, మా పీడీ గారు మరియు లోకల్ ఆర్డీఓ గారు సహకారంతో కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయాలకు అతీతంగా ఇల్లు లేని కుటుంబాన్ని ఒక్కరొక్కరిని వెతికి వెతికి పట్టుకుంటా ఉన్నాం. వాళ్ళకందరికీ జాగ ఉంటే ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షలు ఇస్తున్నాం. జాగ లేనే లేదు పట్నంలో జాగనే దొరకదు కనుక ఈ పట్నంలో అంటే మా కాన్స్టిట్యున్సీలో, మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉన్న పట్టణ ప్రాంతం వాళ్ళకి రూరల్ ప్రాంతంలో ఇండ్లు కల్పిస్తున్నాం. కొందరు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఆ ముస్లింలకు ఇస్తున్నారు, ముస్లింలకు ఇస్తున్నారు అని. నేను చెప్తున్నా, మా పార్టీ కులం, మతం, ప్రాంతంకు అతీతంగా పనిచేస్తుంది. ఇల్లు లేని ప్రతి కుటుంబ సభ్యురాలు మా కుటుంబ సభ్యురాలే, మా కాన్స్టిట్యున్సీలో ఉన్నోళ్ళు, మా రాష్ట్రంలో ఉన్నోళ్ళు. కనుక అందరికీ సమన్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. సామాజిక న్యాయం కొరకే మేము పోరాటం చేస్తున్నాం. ఈ అట్టడుగు వర్గాల వాళ్ళని అభివృద్ధి దిశలో నడిపించడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పెద్ద ఉద్యమం లాగా మేము చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో అన్ని పార్టీలు సహకరించవలసిందిగా నేను కోరుతున్నా. ఆ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీరు లిస్ట్ ఇవ్వండి, మాకు ఇల్లు లేని అమ్మ కుటుంబం ఏదైనా ఉంటే మాకు లిస్ట్ ఇవ్వండి, మేము వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాం. కనుక తర్వాత హిందువులకు కూడా మేము ముస్లింలకు ఇల్లు లేకున్నా ఇస్తాం, క్రిస్టియన్లకు ఇల్లు లేకున్నా ఇస్తాం, హిందువులకు ఇల్లు లేకున్నా ఇస్తాం. ఇల్లు లేని అమ్మకు ఇస్తున్నాం తప్ప మేము ఈ ఏ కులము ఏ ప్రాంతము అనేది మేము చూడము, చూస్తలేమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందరూ ధైర్యంగా ఉండండి, రెచ్చగొట్టినా మీరేం భయపడకండి, మేము ఉన్నాం, మీ అందరికీ అందుబాటులో ఉంటాం, అండగా ఉంటాం. కనుక క్రిస్టియన్లు కానీ, ముస్లింలు కానీ, ఇతరత్ర ప్రాంతాల కానీ, ఆంధ్ర ప్రాంతం కానీ, రాయలసీమ ప్రాంతం కానీ, ఏ ప్రాంతం వల్ల అయినా సరే కూడా వాళ్ళు మా కుటుంబ సభ్యులే, మా దగ్గర ఉంటున్నారు. కనుక మీరు దయచేసి ఎవరు చెప్పినా వినకండి, భయపడకండి, మీ అందరికీ ఇండ్లు ఇస్తాం. ఓకే.
ये जो महेश्वरम फेज़ 1 और फेज़ 2 तुपगुड़े के लोगों को जो 3 साल से जो परेशान हो रहे थे, कुछ कम 3 साल होने आ रहे, आज फेज़ 2 वालों को दे दिए और फेज़ 2 वालों को भी दे रहे हैं और बच्चे 100 लोगों को और फेज़ 1 वालों को भी दिए गए। आप यहाँ से जो ना ऑफिसर्स के मुँह ज़बानी सुनिए आप।
ఈరోజు మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మంకాల్ 1, మంకాల్ 2 ఈ రెండు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇళ్లకు గతంలో కోర్టు కేసు రావడం వల్ల చాలా రోజులు ఆగింది. కాబట్టి ఈరోజు ఆ కోర్టు కేసులన్నీ క్లియర్ అయింది. కాబట్టి మంకాల్ 2, మంకాల్ 1లో కూడా రెండు చోట్ల లబ్ధిదారులకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా కొంతమందికి ఇప్పించాము. మిగతా వాళ్ళకు కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తారు. వాళ్ళందరూ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ సంతోషంగా, ఎందుకంటే అప్పుడు కోర్టు కేసు అయింది, అవుతుందా కాదా అన్నారు. అట్లాంటిది గవర్నమెంట్ పిలిచి కంపల్సరీ ఒక స్పెషల్గా మాకు కలెక్టర్ గారి ద్వారా, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లస్ మన మినిస్టర్ గారు, మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ హౌసింగ్ మినిస్టర్ కంపల్సరీ వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకి అన్యాయం జరగకూడదు. ఏ గవర్నమెంట్లో సెలెక్ట్ చేసినా ఏం చేసినా ఈ కేసులో కంపల్సరీ మనం కొట్లాడి తొందరగా క్లోజ్ చేయాలని చెప్పేసి స్పెషల్గా ఏజీ గారికి చెప్పేసి ఈ కేసు కొట్లాడి తొందరగా అయ్యేటట్టు చేసి వాళ్ళనే గతంలో ఇచ్చినట్టుగా వాళ్ళనే అక్కడనే ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేటట్టుగా చేసి సకల సౌకర్యాలన్నీ కల్పించేసి ఉన్న పేదవాళ్ళందరికీ ఈ ఇల్లు ముట్టేటట్టుగా మన గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, గౌరవ కలెక్టర్ గారు ప్రతిరోజు మానిటరింగ్, డైలీ డైలీ మానిటరింగ్ చేయడం. అలాగే మా ఎండి హౌసింగ్ గౌతమ్ సార్ గారు, దివ్య మేడం గారు ప్రతిదీ ఏమైంది మంకాల్ ఏమైంది అని చెప్పేసి ప్రతిదీ ప్రతి గంట గంటకు ఆర్డీఓ గారికి కానీ రెవెన్యూ వాళ్ళకి ప్రతి ఎక్కడ ఉంటే అక్కడ ఎవరి దగ్గర ఉంటే అట్లా ఎంటబడి ఆ కేసును కొట్టిపిచ్చేసేసి మరి సంతోషంగా వాళ్ళకే ఎవరిని మార్చకుండా వాళ్ళకి ఇచ్చడానికి గవర్నమెంట్ ముందుకు వచ్చేందుకు కొంచెం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా బెనిఫిషరీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అసలు వస్తుందో రాదో, ఇప్పుడు గవర్నమెంట్ ఒకసారి కోర్టు కేసులు పడ్డ తర్వాత ఎన్నో సంవత్సరాలు అవుతాయి. అట్లాంటిది గవర్నమెంట్ స్పెషల్గా ఒక ఆఫీసర్లను పెట్టి స్పెషల్గా లాయర్లను పెట్టేసి వాళ్ళకే న్యాయం అయ్యేటట్టు చేశారు. ఎవరికి అన్యాయం జరగకుండా మరి ఈ గవర్నమెంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మినిస్టర్ గారికి, మన ఎండి హౌసింగ్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అందరికీ మన మంకాల్ బెనిఫిషరీ తరఫున నా ప్రత్యేకంగా నా తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు మాంకాల్ ఫేజ్ 1 ఫేజ్ 2లో దాదాపు 2800 ఇండ్లకు శాంక్షన్ అయ్యాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అట్లాగే గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు వాళ్ళు యొక్క అభ్యర్థన మేరకు ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిచే కొంతమంది బెనిఫిషరీస్కు ఈరోజు పట్టాల పంపిణీ జరిగింది. సో మిగతా వారి అందరికీ కూడా ఎవరైతే అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా మిగతా పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందిన అవసరం లేదు. మా ఆల్రెడీ ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మిగతా పట్టా సర్టిఫికెట్లు అనేటివి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లాగే మన గౌరవ కలెక్టర్ గారు కానీ, అట్లాగే గౌరవ హౌసింగ్ ఎండి గారు, పీడీ గారు వీళ్ళందరూ కూడా కృషి చేసి అట్లాగే ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ మంత్రి గారిచే పంపిణీ చేయడం జరిగింది. సో మిగతాయి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది అని తెలియజేస్తూ అందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మీరు పట్టాలు కూడా
Thank you sir.
నమస్కారం అండి, నా పేరు మురళి. ఈరోజు మినిస్టర్ శ్రీధర్ బాబు గారి దగ్గరికి వచ్చున్నాము. మేము మహంకాళ్ 1 నుంచి వచ్చాము. మేము ఈరోజు పీడీ సార్ ఫోన్ చేస్తే మేము కొంతమంది ఇక్కడికి వచ్చాము, పట్టాలు ఇస్తారంటే వచ్చిన వాళ్ళల్లో కొంతమందికి పట్టాలు ఇచ్చారు, ఇంకా కొంతమందికి లిస్టులో ట్రాలీ కాలేదు, ఇంకో 1-2 రోజులు ఇస్తామని చెప్పి పీడీ సారు అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు పిఏ కూడా చెప్పారు. ఆర్డీఓ సార్ కూడా మాట్లాడారు మాతోటి. ఈరోజు ఇచ్చిన వారికి కొంతమంది ఒక 20-25 మంది వరకు ఇచ్చారు పట్టాలు. మిగిలిన వారికి రేపు ఎల్లుండి ఈ 1 వీక్లో వాళ్ళే ఫోన్ చేసి పిలిచి పట్టాలు ఇస్తారని చెప్పి ఆర్డీఓ సార్ చెప్పారు, పీడీ సార్ చెప్పారు, మన మినిస్టర్ సార్ కూడా ఇదే మాట చెప్పారు. ఈరోజు పట్టాలు ఇచ్చినందుకు మినిస్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు సహకరించినటువంటి ప్రతి హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్లకి, ప్రజావాణిలో ఉన్నటువంటి దివ్యా మేడం గారికి, రాకేష్ సార్కి, జగన్ సార్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బలరాం సార్కి, పీడీ గారు, నాయక్ సార్ కూడా మాకు ఎంతో సహాయం చేశారు. ఈరోజు వచ్చిన వారికి పట్టాలు కొంతమందికే వచ్చినాయి, ఇంకా రాని వారికి కూడా అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పారు. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి. ఇక ఈరోజు పేర్లు పిలవని వాళ్ళు కూడా ఈ 1 వీక్లో 1-2 రోజుల్లో ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఎవరి వాళ్ళకి పర్సనల్గా ఫోన్లు వస్తాయట. ఫోన్లు వచ్చి పిలిచి మీ మీ పట్టాలు మీకు అందజేస్తామని చెప్పి తెలియజేశారు. నిన్ను బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇగో ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ బట్టి కూడా thanks తెలియజేసుకుంటున్నాము.
వెంకటేష్, చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ బాబు గారి చేత ఈ ఏదైతే పట్టాలు మేము రిసీవ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. కాకుంటే ఏంటంటే మిగతా వాళ్ళకు కూడా ఇమ్మీడియట్గా వస్తే బాగుండనే ఇదిలో ఉన్నాము. కాకుంటే దాని క్లారిటీ ఇస్తున్నా నేను. ఏదైతే వెరిఫికేషన్ చేసి డైరెక్ట్ వాళ్ళకే ఫోన్ చేసి పిలిపించి పట్టాలు ఇచ్చేస్తామని చెప్పేసి క్లారిటీ ఇచ్చారనమాట. దాన్ని దయచేసి గమనించండి. తొందరపడి ఎవరు నిరుత్సాహపడద్దు. మేము పూర్తిగా పీడీ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడిన తర్వాతనే మీకు క్లారిటీ ఇస్తున్నామండి. క్లారిటీగా చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా, వెరిఫై చేసి మీకు ఫోన్ చేస్తారు. అది కూడా 3-4 డేస్ మహా అయితే ఒక 1 వీక్ లోపే అందరికి వచ్చేస్తున్నాయి అనమాట. టోటల్గా క్లియర్ అయిపోయింది కాబట్టి, మనకు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది కాబట్టి మీరు వరి కావాల్సిన అవసరం లేదు. ఎవరికైతే కాల్ చేస్తారో వాళ్ళు డైరెక్ట్ వెళ్ళండి, ఎక్కడికి రమ్మంటారో అక్కడికి వెళ్ళి పట్టాలు తీసుకొని డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు మీరు. అది గుర్తుంచుకోండి. ఇంకోటి చెప్తున్నా, మాతో పాటు తిరిగిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. మళ్ళీ కూడా చెప్తున్నా, మేము మాత్రమే తిరిగాము, క్రెడిట్ వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. అయినా కూడా సంతోషము, హ్యాపీగా ఉన్నాము. వాళ్ళు కూడా బాగుండాలి, మేము కూడా బాగుండాలి. దయచేసి అది అర్థం చేసుకోండి. ఎవరి మనసన్నా ఈ జర్నీలో నొప్పించుంటే దాన్ని కూడా మనస్ఫూర్తిగా క్షమాపణలు కూడా కోరుతున్నామండి. దాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా తీసుకోండి. రాని వాళ్ళకు, వచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. వచ్చిన వాళ్ళ దాంట్లో ఒక రాసుకున్న మన రమేష్ గారు కావచ్చు, మురళి గారు కావచ్చు, తర్వాత రామలీల గారు కావచ్చు, సక్కుబాయి గారు కావచ్చు, మరియమ్మ గారు కావచ్చు, హాజీ బేగం గారు కావచ్చు, స్వరూప గారు కావచ్చు, యూసుఫ్ గారు కావచ్చు, శ్రవణ్ గారు కావచ్చు, దామోదర్ రెడ్డి గారు కావచ్చు, మహేష్ గారు కావచ్చు, ఇంక్లూడింగ్ నేను, నా పేరు కూడా వెంకటేష్ అనమాట.
సో అందరికి కూడా మనస్ఫూర్తిగా తిరిగిన ప్రతి ఒక్కరికి ఈ విజయం మాత్రం ఓన్లీ తిరిగిన వాళ్ళదే. మిగతా వాళ్ళకు కూడా ఇల్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, వాళ్ళ కోసం కూడా తిరిగినాం. కానీ తిరిగిన వాళ్ళకి మాత్రం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి కాబట్టి ఓకే అండి, thank you అండి, thank you so much అండి, thank you అండి.